Welcome back to our YouTube channel RajeevPravalli. Guys, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా అండి. కృష్ణానదిలో వరద వచ్చింది కదా గైస్, అది చూపించడానికి నేనైతే విజయవాడ ట్రావెల్ చేసుకుంటూ వచ్చాను గైస్. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి 6 అడుగులు వాటర్ ఎత్తు అయితే వచ్చింది గైస్. మీరు ముందు చూసిన వీడియోలో బోట్ ఉంది కదా, ఆ బోట్ అయితే మన ఒడ్డుకు కొట్టుకొచ్చింది గైస్. అటు చూస్తున్న అటు మనకి లెఫ్ట్ సైడ్ అయితే కనపడుతుంది కదా గైస్ కొండలు, అదైతే భవానీ ఐలాండ్. అండ్ మీరు చూస్తున్నది వారధి బ్రిడ్జ్. వాటర్ అయితే మినిమం 12 అడుగులు ఎత్తు అయితే వచ్చాయి గైస్. మనం చూస్తున్న పరిసర ప్రాంతాల్లో భవానీ ఐలాండ్ అండ్ మంతెన సత్యనారాయణ మొత్తం జలమయమయ్యాయి గైస్. టోటల్ చాలా లాస్ వచ్చింది గైస్. మీకు అక్కడ కనపడుతుంది కదా retaining wall. అసలు ఈ retaining wall ఎవరు కట్టారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మన సోషల్ మీడియా ద్వారా అయినా అసలు నిజం ప్రజలకైతే అర్థమవుతుంది గైస్. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అసలు retaining wall ఎవరు కట్టారు, ఎవరు శంకుస్థాపన చేశారు, ఎవరి హయాంలో పూర్తయింది అన్నది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి గైస్. ఈ retaining wall వల్ల చాలా ప్రాంతాలు అయితే జలమయం అవ్వకుండా కాపాడబడింది. ఈ retaining wall కూడా లేకపోతే మన కృష్ణలంక కూడా ఫస్ట్ మునిగిపోయేది. ఎప్పుడు వరద వచ్చినా కృష్ణలంకే గైస్. ఆ retaining wall వల్ల కృష్ణలంక అంతా కాపాడబడింది గైస్. ఆ retaining wall మీద కూడా వాటర్ వచ్చాయి గైస్. అక్కడ చూస్తున్నారు కదా, ఇసుక బస్తాలు వేసి అలా ఆపారు. మీరు చూస్తున్నారు కదా, అక్కడ ఇసుక బస్తాలు అయితే వేశారు గైస్, ఇటువైపు రాకుండా. గాయస్, విజయవాడ చరిత్రలోనే ఇటువంటి వరద మనం ఎప్పుడు చూడలేదు. మా అమ్మమ్మ వాళ్ళు చెప్పిన ప్రకారం 1977లో దివిసీమలో అవనిగడ్డలో Floods రావడమే గాయస్. ఆ తర్వాత ఇది పెద్ద వరద గాయస్. ఎలాంటిది పెనుముప్పు వస్తుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ వరద విజయవాడ మొత్తాన్ని తుడిచివేసింది గైస్. చాలా బాధాకరం గైస్. అప్పుడు చిన్ననాటి మా అమ్మమ్మ వాళ్ళు చెప్పేవాళ్ళు, కృష్ణానది గనక దుర్గమ్మ ముక్కు పుడక పట్టుకుంటే మొత్తం భూమి అంతమైపోద్ది అన్నట్టు చెప్పేవాళ్ళు గాయస్. ఆ రేంజ్లో అయితే వాటర్ అయితే వచ్చాయి. Thank God, చాలామంది ప్రజలు కాపాడబడ్డారు, కానీ చాలామంది ఎఫెక్ట్ అయ్యారు గైస్. వరద వచ్చింది ఒక ఎత్తు అయితే, పోస్ట్ Floods వచ్చాక చాలా ప్రాబ్లం అయ్యిద్ది గైస్. మేమైతే ఎక్స్పీరియన్స్ చేసాము. మెడికల్ మేనేజ్మెంట్, డిజాస్టర్ మేనేజ్మెంట్ చాలా కష్టపడుతున్నారు గైస్. పోస్ట్ Floods ఎఫెక్ట్స్ ఏంటంటే ఆ డ్రైన్ వాటర్ వల్ల ఎన్నో ఫీవర్స్ వస్తాయి గైస్. లేనిపోనివి రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ అవన్నీ వస్తాయి గైస్. మా హెల్త్ టీమ్ పాపం చాలా సర్వే చేశారు ఇంటింటికి తిరిగి. వాళ్ళందరికీ మన యూట్యూబ్ ఛానల్ తరపున చాలా thanks చెప్దాము.
గైస్, మా డ్యూటీ అయిపోయిన తర్వాత ఈ వీడియో షూట్ చేయడానికి అయితే వచ్చాము. గైస్, పూర్తిగా జలమయం అయిపోయి దీంట్లో ఎన్నో మూగజీవులు మరియు ఎంతోమంది మనుషులు ప్రాణాలు కోల్పోయారు. ఈ ప్రస్తుతానికి అసలు వాళ్ళ డెడ్ బాడీస్ ఎక్కడ ఉన్నాయో కూడా దొరకలేదు గైస్. ఎంతోమంది ఫుడ్ డొనేషన్స్ ఎవరికి తోచిన అవి డొనేట్ అయితే చేశారు గైస్. మేము కూడా మా దిగువ ప్రాంతంలో మేమైతే డొనేట్ చేశాము గైస్. వాళ్ళందరూ త్వరగా కోలుకోవాలని మన యూట్యూబ్ ఛానల్ తరపున కోరుకుందాము గైస్. ఈ వరద ముప్పు ప్రాంతాలందరికీ హెల్త్ టీం వాళ్ళు సర్వే చేస్తున్నారు. అలాగే మా 104 MMU వాళ్ళు కూడా ప్రతి వీధికి క్యాంప్ అయితే పెడుతున్నారు గైస్. మన వీడియో తరపున మీకు ఎవరికన్నా తెలియకపోతే అక్కడ ఫ్రీగా మందులు అయితే ఇస్తారు గైస్. అందరూ వెళ్ళి తీసుకోండి. మీకు ఇన్ఫర్మేషన్ యూజ్ అయిద్దని చెప్తున్నాము గైస్. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి.